హాయ్ అండి, ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ అయితే వేసుకోండి. ఈ రోజులో జాబ్ చేయడం అంటే కనీసం వారానికి డెబ్బై గంటలు వంద గంటలు చేపించుకునే కంపెనీస్ ఉన్నాయండి. ఇంకొంతమందికి వచ్చేసి అసలు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు కూడా ఇదే జాబ్, ఇదే ఆఫీస్, అసలు ఇంటికి టైం లేదు, పిల్లలకి టైం లేదు, అసలు మన ఎంజాయ్మెంట్స్కి టైం లేదని చెప్పి ఎన్నో అనుకుంటామండి. అసలు లైఫ్ ఏంటి అనేది కూడా అర్థం కాదు చాలామందికి. టెన్ అవర్స్ డ్యూటీ, కొంతమందికి ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ కూడా ఉంటుందండి. ఈరోజు ఏంటి అని అంటే, infosysలో జాబ్ చేసే పర్సన్ ఇంకో జాబ్ వెతుక్కోకుండానే అందులోకి వెళ్ళి బయటకు వచ్చేసాడండి. ఏం జరిగిందో తెలుసుకుందాము. చేతిలో ఇంకో జాబ్ ఆఫర్ లేదు, infosysలో మానేసిండు. ఎందుకని అడిగితే సిక్స్ రీజన్స్ చెప్తుండండి. ఒకవైపు వారానికి కనీసం డెబ్బై గంటలు పనిచేయాలని infosys ఫౌండర్ నారాయణమూర్తి గారు చేసిన కమెంట్స్పై వివాదం చెలరేగుతున్న వేళ అదే సంస్థ నుంచి ఉద్యోగి రిజైన్ చేసి కారణాలను సోషల్ మీడియాలో షేర్ చేయడం వైరల్గా మారింది. ఎలాంటి బ్యాకప్ లేకుండా, అంటే వేరే ఉద్యోగం వెతుక్కోకుండానే తన జాబ్కి రిజైన్ చేయడం చర్చనీయాంశంగా మారుతుంది. మహారాష్ట్రలోని పూణేకి చెందిన భూపేంద్ర విశ్వకర్మ తన రాజీనామాకి గల ఆరు కారణాలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో చాలామంది ఎంప్లాయీస్ అతనికి మద్దతుగా నిలుస్తున్నారండి. infosysలో ఉద్యోగం చేస్తున్నప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొన్నానని, అందుకే చేతిలో మరో ఉద్యోగం లేకపోయినా ధైర్యం చేసి రిజైన్ చేస్తున్నట్లుగా తెలిపాడు. ఈ సమస్యలను బహిర్గతం చేయాలనుకుంటున్నానని, ఎందుకంటే కార్పొరేట్ work స్పేస్లో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను అందరి దృష్టికి తీసుకురావడం తన బాధ్యత అని భూపేంద్ర లెటర్లో పేర్కొన్నాడు. రిజైన్ చేయడానికి గల ఆరు కారణాలు అనేది చెప్పేశాడండి. అవేంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రమోషన్ వచ్చిన జీతం పెంచారు. మూడేళ్లుగా infosysలో సిస్టమ్ ఇంజనీర్గా పనిచేస్తున్న తనకి ప్రమోషన్ ఇచ్చారు, కానీ శాలరీ పెంచలేదు. మూడేళ్లు సంస్థకు సేవలు అందిస్తే ప్రమోషన్ ఇచ్చి మరిన్ని బాధ్యతలు, work లోడ్ పెంచారు, కానీ జీతం పెంచకపోవడం దారుణమని చెప్పాడు. సెకండ్ వన్ వచ్చేసి ఉద్యోగస్తులకి తగ్గించి పని ఒత్తిడి పెంచుతున్నారు. తన టీం యాభై నుంచి ముప్పై మందికి తగ్గిపోయింది, కానీ work లోడ్ మాత్రం అలాగే ఉంది. యాభై మంది పనిని ముప్పై మందితో చేయిస్తున్నారని వాపోయాడు. కొత్త ఎంప్లాయీస్ని తీసుకోరు, సరైన సపోర్ట్ ఉండదు, చేసిన పనికి గుర్తింపు ఉండదు. థర్డ్ వన్ వచ్చేసి ఎదగడానికి ఎలాంటి అవకాశం లేదు. లాస్ మేకింగ్ కంపెనీకి చెందిన అకౌంట్ లేదా ప్రాజెక్ట్ ఇస్తారు. దీంతో శాలరీ పెరుగుదల ఉండదు. కంపెనీ గ్రోత్ లేనప్పుడు శాలరీ హైక్ ఎలా ఉంటుందని మేనేజర్ స్థాయి work వ్యక్తులు డిస్కరేజ్ చేస్తుంటారు.
తీవ్ర ఒత్తిడి, ఎక్కువ అంచనాలు. క్లయింట్స్ నుంచి తీవ్రమైన ఒత్తిడి ఉంటుందని, పదే పదే క్లయింట్స్తో డిస్కషన్ చేసి ఎప్పటికప్పుడు అంచనాలు పెంచుతారు. టార్గెట్స్ని పెంచి ఎంప్లాయీస్ని తక్కువ చేసి టైంలో ఎక్కువ అంచనాలు క్రియేట్ చేస్తారు. దీంతో work లోడ్ పెరిగి చాలా ఒత్తిడికి గురవుతున్నామని చెప్పి చెప్పాడండి. ఇంకా వచ్చేసి తను ఏమంటుండు అని అంటే, ఫోర్త్ వన్ తీ తీవ్ర ఒత్తిడి అండ్ ఎక్కువ అంచనాలు. క్లయింట్స్ నుంచి తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి గుర్తింపు లేదు. చేసిన పనికి సీనియర్లు మెచ్చుకుంటారు, కానీ శాలరీ పెంచడానికి ఎవరు రికమెండేషన్ చేయరు. కంపెనీలో అందరి పరిస్థితి ఇదే. హార్డ్ work చేస్తే ఎలాంటి రివార్డ్ ఉండదు, కానీ ఏదో ఒక వంకతో శాలరీ పెంచకుండా ఆపుతారు. ప్రాంతీయ భేదం. కంపెనీలో ప్రాంతీయ భేదాలు చూపుతారు. భాషా ప్రాంతాల ఆధారంగా ప్రోత్సాహకాలు ఉంటాయి. పని టాలెంట్ ఆధారంగా ఎలాంటి గుర్తింపు ఉండదు. శాలరీ హైక్స్ ఉండవు. కంపెనీని, దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలంటే కనీసం డెబ్బై గంటలు పనిచేయాలని infosys ఫౌండర్ నారాయణమూర్తి గారు చేసిన వ్యాఖ్యలు విషయం తెలిసిందే. అయితే డెబ్బై గంటల తర్వాత సంగతి కానీ ముందు కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులు న్యాయం చేయండి అని భూపేంద్ర లెటర్ చదివిన వారు కామెంట్ చేస్తున్నారండి. దీనిపై మీరేమనుకుంటున్నారనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్ అనేది మీరు ఒక్క మెసేజ్ చేయండి. ఇది చాలా మందికి వెళ్తుందండి. Thank you.